ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం చూస్తే ఒక దశాబ్ద కాలం తర్వాత కేసీఆర్ని మట్టి కరిపించి Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి పార్టీ వచ్చిన తర్వాత కూడా ఈ పార్లమెంట్ ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి Congress పార్టీలో ఉంది. ఎందుకంటే ఏదైతే ఆ 100 రోజుల పాలన, 150 రోజుల పాలనకు రెఫరెండంగానే ఈ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయనే విధంగా ఛాలెంజ్లు మనం చూసాము. అందులో భాగంగానే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, అంతేకాకుండా కీలకమైన నాయకులు అంటే అటు రాహుల్ గాంధీ కానివ్వండి, ప్రియాంక గాంధీ కానివ్వండి, అలాగే మల్లికార్జున్ ఖర్గే దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కేంద్ర స్థాయిలో ఉన్న చాలామంది జాతీయ నాయకులు వచ్చి ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్లు నిర్వహించిన పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా Revanthreddy చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. గతంలో ఉన్న లుకలుకలన్నింటినీ పక్కన పెట్టి Congress పార్టీ ఏకతాటిపైకి వచ్చి వర్క్ చేసింది అనే విధంగా ఒక ఫీలింగ్ అయితే కలిగించిన నేపథ్యంలో ఈసారి Congress పార్టీ ఎలాంటి ఇక్కడ రిజల్ట్స్ తీసుకునే అవకాశం ఉందనే విషయం పైన మా Congress పార్టీ రిపోర్టరు మనతో పాటు ఇప్పుడు లైవ్లో ఉన్నారు. విక్రాంత్, ఒకసారి తన దగ్గరికి వెళ్దాం. అసలు విక్రాంత్, మనం చూస్తున్నాం, ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా అంటే 100 రోజుల పాలనకు సంబంధించిన రెఫరెండంగా కూడా వీళ్ళు చెప్పిన నేపథ్యంలో Congress పార్టీ ఎలాంటి ఫలితాలు రాబట్టే అవకాశం ఉంది, అలాగే బీజేపీ పార్టీ కూడా ఈసారి ఏం తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు ప్రధాన జాతీయ పార్టీల మధ్యలోనే ఈ ఎన్నికలు జరిగినట్టుగా మనకి ప్రొజెక్షన్ జరిగింది. సో ఎలాంటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
Yes, thank you అన్న. మొత్తానికి Congress పార్టీ మాత్రం మొదటి నుంచి కూడా వాస్తవానికి మీరు అన్నట్లు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే వాస్తవానికి రెఫరెండంగా కూడా ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి Revanthreddy కావచ్చు, 100 రోజుల పరిపాలన మీదే ఈ ఎన్నికలు జరుగుతున్నాయి, రెఫరెండం కింద తీసుకుంటున్నాం అనేసి కూడా అనేక సభలలో కూడా సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి Revanthreddy కూడా ప్రకటించడం జరిగింది. దాదాపు ఆ నామినేషన్ల ప్రక్రియ మొదటి నుంచి కూడా ప్రతి ఒక్క నామినేషన్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రిగా Revanthreddy కూడా హాజరయ్యారు. దాదాపు 17 పార్లమెంటు స్థానాలకు సంబంధించి కూడా ఒక హైదరాబాద్ మినహా కూడా మిగతా 16 పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అన్ని నియోజకవర్గాలకు అదేవిధంగా నామినేషన్ల మొదటి నుంచి కూడా స్వయంగా హాజరైన పరిస్థితి కనిపించింది. దాదాపు మొదటి నుంచి కూడా 14 నుంచి 15 పార్లమెంటు స్థానాలని గెలుచుకోవడమే లక్ష్యంగా కూడా Congress పార్టీ పావులు కదిపింది. దానికి సంబంధించి అనేక సార్లు కూడా ముఖ్యమంత్రి Revanthreddy 14 నుంచి 15 స్థానాలు కైవసం చేసుకుంటామని మాత్రం ధీమా వ్యక్తం చేశారు. కానీ ఫీల్డ్ లో మాత్రం దానికి ధీటుగా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం Congress పార్టీకి సంబంధించి కూడా రాష్ట్రంలో 64 స్థానాలతో కూడా ఇటీవలే అధికారంలోకి వచ్చినప్పటికీ ఎన్నికలకు ముందుకు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా 6 హామీలు ఇచ్చింది. 6 హామీలలో భాగంగా మాత్రం కొన్ని హామీలు మాత్రం నెరవేరుస్తా ఉంది. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కావచ్చు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఇవన్నీ మాత్రం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సిన అంశాలు చాలా ఉన్నప్పటికీ వాటికి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలోనే అవి అమలు చేయలేకపోతున్నామని స్వయంగా ముఖ్యమంత్రి Revanthreddy చెప్తా ఉన్నారు. ప్రధానంగా వాస్తవానికి Congress పార్టీ కొంత బీజేపీ పార్టీ డామినేషన్ చేస్తుందన్న ఉద్దేశంతో కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించారు ముఖ్యమంత్రి Revanthreddy. రిజర్వేషన్ల అంశాన్ని దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా తీసుకురాకున్నా మొదటిసారి మాత్రం ముఖ్యమంత్రి Revanthreddy మాత్రం రిజర్వేషన్ల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చాడు. ఒకవేళ మరోసారి బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉన్న రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు అన్ని కూడా రద్దు చేయబడుతుంది. ఒకవేళ ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు ముఖ్యమంత్రి Revanthreddy, రిజర్వేషన్లు వద్దు అనుకుంటే మాత్రం బీజేపీ పార్టీకి ఓటేయండి, రిజర్వేషన్లు కావాలి అవసరమైతే పెంచాలనుకుంటే మాత్రం Congress పార్టీకి ఓటేయండి అని దానికి సంబంధించి కూడా ఏకంగా తన నివాసంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి బహిరంగంగా మీడియా ముఖంగానే మాట్లాడిన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా రిజర్వేషన్ల అంశానికి సంబంధించి గతంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాకు సంబంధించిన ఒక ఫేక్ వీడియో కూడా బయటకు వచ్చింది. అది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దానికి సంబంధించి ఏకంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి Revanthreddy కావచ్చు, Congress పార్టీకి సంబంధించిన లీగల్ సెల్, అదేవిధంగా సోషల్ మీడియాకు సంబంధించిన వారికి కూడా ఏకంగా ఢిల్లీ పోలీసులు వచ్చి కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నెల 1వ తారీఖునే హాజరు కావాలని అన్నప్పటికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా 2 వారాల గడువు సమయం.
సో ఈ మొత్తం అంటే మీరు చెప్పిన ఈ మొత్తం అంశాలని పరిగణలోకి తీసుకొని ఈసారి ఎలాంటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందంటారు? ఎందుకంటే అక్కడ మొదటి కీలకమైన పాయింట్ అబ్కీ బార్ 400 పార్ అని చెప్పేసి బీజేపీ చాలా స్ట్రాంగ్గా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేసింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఏదున్నా సరే కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీగా ఆ పార్టీకి ఎంపీలను గెలిపిస్తేనే మీకు నిధులు వస్తాయి, మీ అభివృద్ధికి సంబంధించి మేము ఎంతో కొంత వర్క్ చేసే అవకాశం ఉంటుంది అన్నది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బీజేపీ నాయకులు మెన్షన్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ సందర్భంలో Congress పార్టీ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నా బీజేపీ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతేకాకుండా ఇప్పటికే నలుగురు ఎంపీలు గతంలో ఉండేవాళ్ళు కాబట్టి అది నెంబర్ పెరిగేలాగా, ఎందుకంటే అంతకుముందు ఎమ్మెల్యే అభ్యర్థులు తర్వాత ఎంపీ అభ్యర్థులు చూసినప్పుడు ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పెరిగిన నేపథ్యంలో ఎంపీ రెస్పాన్స్ కంపల్సరీ ఉంటుంది, రిజల్ట్స్ బాగా వస్తాయని బీజేపీ గట్టిగా నమ్మింది. ఆ సందర్భంలో ఈసారి మీరు అబ్జర్వ్ చేసినంత ప్రకారము ఎలాంటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది? ప్రీపోల్లో మనం చూస్తే దాదాపుగా 7 నుంచి 8 స్థానాలకు మాత్రమే Congress పార్టీ పరిమితమయ్యే అవకాశం ఉంది అనే విధంగా మాట్లాడడం. కానీ Revanthreddy మాత్రం 12, 14 నెంబర్స్ వచ్చే అవకాశం ఉంది అని తను విశ్లేషణ వినిపించిన నేపథ్యంలో ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందంటారు?
ఎస్ అన్న, మీరు చెప్పినట్లు వాస్తవం. ఎందుకంటే గతంలో 14 నుంచి 15 సీట్లు కైవసం చేసుకుంటామని Congress పార్టీ ధీమాగా చెప్తున్నా వాస్తవానికి మాత్రం అక్కడ మీరు అన్నట్లు 7 నుంచి 8 సీట్లు మాత్రమే కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. సింగిల్ డిజిట్ వచ్చే అవకాశమే కనిపిస్తా ఉంది. ఇటు మరోవైపు బీజేపీ పార్టీకి సంబంధించి అవసరమైతే ఒక 2 స్థానాలు ఎక్కువ వచ్చే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బయటికి మాత్రం 14 నుంచి 15 స్థానాలు కైవసం చేసుకుంటుంది Congress పార్టీ అని Congress ముఖ్య నేతలు ఏకంగా ముఖ్యమంత్రి Revanthreddy చెప్తున్నప్పటికీ ఫీల్డ్ లో మాత్రం అలాంటిది మాత్రం కనిపించడం లేదు. వాస్తవానికి ఇక్కడ తెలంగాణలో కూడా కొంత మోడీ ఎఫెక్ట్ మాత్రం కనిపిస్తా ఉంది. గ్రామాలలో కూడా ఇంతకుముందు కేవలం అర్బన్ ఏరియాలలో మాత్రమే మోడీ ఎఫెక్ట్ ఉండేది, కానీ ప్రస్తుతం మాత్రం రూరల్ ఏరియాలకు సంబంధించి కూడా ఇటు మోడీ ఎఫెక్ట్ మాత్రం కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకునే ఎక్కువ స్థానాలు కైవసం చేసుకోవడం కోసమే రిజర్వేషన్ అంశాల లాంటివి మాత్రం తెర మీదకి తీసుకొచ్చాడు. ఏకంగా రైతుల నుంచి కూడా పెద్ద విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే రైతు బంధుకు సంబంధించి కూడా మొన్నటి వరకు ఎన్నికలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఇంకా రైతు బంధు అమలు కాని పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే రైతుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్న అంశాన్ని కూడా గుర్తించి Congress పార్టీ హుటాహుటిన రైతు బంధుకు సంబంధించిన నిధులు కూడా విడుదల చేసే ఏర్పాట్లు చేసింది. అయినప్పటికీ Congress పార్టీకి మాత్రం ఫీల్డ్ లో దాదాపు 8 నుంచి 9 సీట్లు అత్యధికంగా వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉంది. దీనికి పోటీగా బీజేపీ పార్టీ కూడా అంతే స్థానాలు మాత్రం కైవసం చేసుకునే అవకాశం మాత్రం కనిపిస్తున్నట్లు తెలుస్తుందనే. ఎందుకంటే Congress పార్టీకి సంబంధించి మాత్రం ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు అయిపోయాయో ఈ 100 రోజుల పరిపాలన రిఫరెండంగా చేసుకుంది. కానీ తాజాగా మాత్రం ఇటు రైతుల నుంచి అదేవిధంగా కరెంటు సమస్య కూడా తీవ్రంగా ఉంది. విద్యుత్ సంబంధించి కూడా విపరీతమైన పవర్ కటింగ్ ఉన్న నేపథ్యంలో కూడా రైతులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. పంటలు ఎండిపోయాయి, వర్షాలు లేక నష్టపోయారు. ఈ నేపథ్యంలోనే రైతుల నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత మాత్రం ప్రస్తుత Congress పార్టీకి వినిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే దాదాపు 7 నుంచి 8 స్థానాలు మాత్రమే Congress పార్టీ గెలుచుకునే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.